నమస్తే రైతు మిత్రులారా, నేను మీ చక్రవర్తి. మీరు చూస్తున్నారు AGRI GURU యూట్యూబ్ ఛానల్ అండి. మరి రైతులు పండించే పంటల్లో అధిక దిగుబడులు తీసుకోవడానికి ఎక్కువగా పశువుల ఎరువునైతే వినియోగిస్తుంటారు. మరి మనం వినియోగించేటటువంటి ఈ పశువుల ఎరువు భూమిలో పడినప్పటి నుండి మనం పూర్తిగా పంట పైన ఎన్ని రోజుల లోపల వినియోగం జరుగుతుందో తెలుసుకుందామండి. మరి ఈ క్లిప్పింగ్ని కంటిన్యూగా చూసే ముందుగా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయగలరు. మరి మ్యాటర్లోకి వెళ్ళినట్టయితే మనం వేసేటటువంటి కోడి యొక్క ఎరువు భూమిలో పడిన రెండు వారాల నుండి మూడు నెలల లోపు మొక్కలైతే వినియోగించుకుంటాయండి. అలానే మనం వేసేటటువంటి మేకల లేదా గొర్రెల ఎరువు అనేది భూమిలో పడిన తర్వాత మూడు నెలల నుండి ఎనిమిది నెలల వరకు సమయం అయితే పడుతుంది మనకు డీకంపోజ్ అయ్యి మొక్కలు అందులో నుండి పోషకాలను గ్రహించడానికి. మరి తర్వాత ఇది చూసుకున్నట్టయితే పశువుల ఎరువు అనగా ఆవులు లేదా గేదెల యొక్క వ్యర్థాలు అనేది భూమిలో పడిన తొమ్మిది నెలలకు డీకంపోజ్ అయ్యి మొక్కలు అందులో నుండి మనకైతే న్యూట్రిషన్ని తీసుకోవడానికి తొమ్మిది నుండి మూడు లేదా మూడున్నర సంవత్సరాలు అయితే పడుతుందండి. ఒకవేళ మనకు త్వరగా మనం ఉపయోగించేటటువంటి ఈ పశువుల ఎరువులు వినియోగంలోకి రావాలి అనుకున్నట్లయితే వేస్ట్ డీకంపోజర్ వంటి ఉత్పత్తులను అయితే ఉపయోగించి మొక్కకు త్వరగా పోషకాలు మనం వాడినటువంటి ఎరువుల నుండి అందడానికైతే మనమైతే వేస్ట్ డీకంపోజర్ని అయితే యూజ్ చేసి ఫలితాలు అయితే పొందవచ్చని రైతులకి తెలియజేయడం జరిగింది.